ఎంతో ఆర్భాటంగా మంత్రి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసిన భవనాలు 6 నెలలు గడిచినా వినియోగంలోకి రాకపోవడం సిగ్గుచేటని వైస్ ఎంపీపీ పోలీసు రాజులు విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పే మాటలకు చేసే పనులకు ఏమాత్రం పొందలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, జనవరి నెలలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనంతో పాటు ఆరోగ్య ఉప కేంద్రాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. నేటికి ప్రజల అవసరాలకు అనుగుణంగా ఉపయోగంలోకి తీసుకురావడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. ఎలాంటి కనీస సౌకర్యాలు లేకున్నా ఆర్భాటాల కోసం ప్రారంభోత్సవాలు చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఇప్పటికైనా మంత్రి చేతుల మీదుగా ప్రారంభించిన భవనాలను వినియోగంలోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యుడు హైమద్, మండల అధ్యక్షుడు అంజిరెడ్డి, మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు బాలరాజు పాల్గొన్నారు.
మిరుదొడ్డి మండలం అల్వాల గ్రామంలో జనవరి 24వ తారీఖు నాడు హంగు ఆర్భాటంతో రాష్ట్ర మంత్రివర్యుల చేతి ఆరోగ్య కేంద్రాన్ని ఇనాగ్రేషన్ చేసారు. ఆ తర్వాత గ్రామ పంచాయతీ ఆఫీస్ను ఇనాగ్రేషన్ చేశారు. 6 నెలలు అవుతున్నా కూడా ప్రజల సౌకర్యార్థం కొరకు ఇప్పటి వరకు వినియోగించింది లేదు. అసలు ఇంత ఆర్భాటంతో చేసి కూడా ఇప్పటి వరకు ప్రజలకు ఎందుకు ఆ సౌకర్యం గురించి తీసుకొస్తలేరు, ప్రజలకు ఆధీనంలోకి ఎందుకు తీసుకొస్తలేరు, ప్రజలకు ఎందుకు ఉపయోగిస్తలేరు? దీని వెనుక ఉన్న మర్మం ఏంది? అసలు ఇప్పటి వరకు చేయలే, ఇంక ఎప్పుడు చేస్తారనే విషయం ప్రజలు క్వశ్చన్ చేస్తున్నారు. దయచేసి నేను ఒకే ఒక మాట చెప్పాలనుకున్నా, దీని మీద ఎవరైతే అధికారులు స్పష్టత ఇచ్చి ప్రజలకు ఆగం కాకుండా ప్రజలు అనుమానాలు లేకుండా దీని మీద స్పష్టత ఎంబడే ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. ఇకపోతే గ్రామ పంచాయతీ ఆఫీస్ అట్లే ఉంది, ఆరోగ్య కేంద్రం విషయానికి వస్తే అట్లే ఉంది. ఇనాగ్రేషన్ చేసి 6 నెలలు అయినా ఇక <clears throat> gym inauguration చేయమని జిమ్ ఇనాగ్రేషన్ చేస్తే ఇప్పటి వరకు అది పునాదులనే ఉంది. చేసేది ఒక్కటి లేదు. ఇది ప్రజలను మోసం చేయడం తప్ప ఇంకోటి లేదు. కేసీఆర్ పెట్టినటువంటి పేర్లను మార్చి తప్ప, ఈ మార్పు తప్ప ఇంకో మార్పు వీళ్ళతోటి కాదు అనేది తేటతెల్లమైపోయింది. ఇప్పటికైనా ప్రజలు గ్రహించి తప్పెవరిదో నీళ్ళు ఎవరిదో పాలేలో తేల్చుకోవాల్సిన పరిస్థితి ఆసన్నమైంది. కాబట్టి దయచేసి ప్రజలకు నేను చేతులు దండం పెడుతున్నా.
మిరుదొడ్డి మండల అల్వాల గ్రామంలో గ్రామ పంచాయతీ మరియు పిహెచ్సి రెండు ఇనాగ్రేషన్ అంగు ఆర్భాటంతో ఒకే రోజు రాత్రికి రాత్రి ఇనాగ్రేషన్ శిలాఫలకాలకి అంకితం చేసిర్రు. ప్రజలకు సేవలకు రాకుండా ఉన్నది అక్కడనే తాళాలకు బూజులు పట్టే టైప్ అయిపోయింది. దాన్ని ఎప్పుడు ప్రజలకు తెస్తారో అధికారులన్నా లేదా అక్కడ ఇనాగ్రేషన్ చేసిన కాంట్రాక్టర్లన్నా ముందట్టుకొచ్చి చెప్తారని మేము మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం.